కోనసీమ కొబ్బరి కజ్జికాయలు అంటే ఇది స్పెషల్ అనమాట. దీంట్లో కొబ్బరి పూ కూరతోటి పాటు ఆర్గనైజర్ బెల్లం అని బూరుపల్లి బెల్లం తెచ్చాం. నూట అరవై రూపాయలు పడ్డదండి కేజీ. ఆ బెల్లం ఆడాం, మా అల్లుగారు తెచ్చారు. దాంతో పాటు మిరియాలు, లాలిక్కాయలు కొద్దిగా ఏపేసి నూలు పొడి చేసి నూలు పొడి కూడా వేసాం. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. బాదం పప్పు, జీడిపప్పు ఆ కాంబినేషన్లో చేసాం. అసలు ఎక్సలెంట్ అనమాట. కొద్దిగా నెయ్యి యాడ్ చేసామండి. అసలు సూపర్గా వచ్చింది, క్వాలిటీ చాలా బాగుంది. దసరా సెలవుల్లో మళ్ళీ మా మనవలు, మా పాపలు అందరూ వచ్చారు. ఈరోజు స్పెషల్గా కజ్జికాయలు వేసాం. కజ్జికాయలు అంటే కొంచెం డిఫరెంట్గా జీడిపప్పు, బాదం పప్పు వేసి దీన్ని మాకు సొంతంగా ఉన్నాయండి కొబ్బరికాయలు అయ్యిని. ఈ బెల్లం బూరుగుపల్లి నుంచి తెచ్చామండి. ఇది నూట అరవై రూపాయలు పడ్డది కేజీ. ఒక స్పెషల్ ఒక రేంజ్లో ఉందండి బెల్లం. ఈరోజు గజ్జికాయలు కావాలంటే స్పెషల్గా తయారు చేసాం. నేను టేస్ట్ చేస్తాను. అబ్బా, జీడిపప్పు, బాదం పప్పు తలిగండి, ఆ ఫ్లేవరు లైట్గా నెయ్యి చేసాం. దాంతో పాటు లాలిక్కాయల పొడి, మిరియాల పొడి కూడా వేసాం. అసలు టేస్ట్ అంటే యమా టేస్ట్ అండి. మనం ఇంట్లో చేసుకున్న దానికి బయట తెచ్చిన దానికి అసలు ఏ సంబంధం లేదు. నెయ్యి యాడ్ చేసి, లాలిక్కాయల పొడి వేసి, తర్వాత మిరియాల పొడి వేసి, బాదం పప్పు, జీడిపప్పు వేసి తయారు చేసాం. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రిప్షన్ ఇచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో చేసుకుని ఎంజాయ్ చేస్తారని కోరుతున్నాను. Thank you, thank you.